రెండు మూడు సార్లు మీటింగ్ పెట్టినాం, మిమ్మల్ని కూడా తీసుకుపోయి మీటింగ్ పెడతా నేను. మీకు మీటింగ్ పెట్టి కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా మీకు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తా. రాష్ట్రంలో ఉన్న మత్స్యకారుల క్షేమం కోసం నేను ఇరవై ఇరవై ఐదేళ్ళుగా కొంత పనిచేస్తున్నా. రాబోయే కాలంలో కూడా మీకు ఏ సమస్య లేకుండా ఏ సమస్య లేకుండా ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఈ మూసి ప్రక్షాళన విషయంలో కూడా ఆ విషతుల్యమైనటువంటి నీళ్ళు లేకుండా, ఆ చెరువులు పొల్యూట్ కాకుండా, మత్స్యకారుల ఉపాధి దెబ్బతినకుండా వాళ్ళు ఏదో కోరుతుండ్రో హైదరాబాద్ లాంటి గ్రామాల్లో వాటి గురించి కూడా తప్పకుండా పట్టించుకుందాం. మీరు నెలకోసారి రెండు నెలకోసారి మీరు ఈ ఎనభై ఏడు సొసైటీలు ఏవైతున్నాయో, ఈ ఈ జిల్లాలో ఉన్న సొసైటీలు ఏవైతున్నాయో ఒకసారి మీటింగ్ పెడదాం. నేనైనా పెట్టి నన్ను పిలవండి, లేకపోతే నేనైనా మిమ్మల్ని పిలుస్తా. పిలిచి ఒక రోజంతా కూర్చొని ఏం సమస్యలు ఉన్నాయో మీరు చెప్పండి. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Not possible, సాధ్యం కాదు అనేది ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు రాజు చెప్పిండు, మోహన్ చెప్పిండు, ఇవాళ మత్స్యశాఖకి మొట్టమొదటిసారిగా మంత్రిత్వ శాఖనిచ్చింది మోడీ గారే. మీకు తెలుసో తెలియదో గుజరాత్ రాష్ట్రంలో గుజరాత్ రాష్ట్రంలో ఎవరు ప్రభుత్వం ఉండాలనేది మత్స్యకారులు నిర్ణయిస్తారు. ఇలా పన్నెండు పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉంటారు అక్కడ గుజరాత్లో, అంత పెద్ద కమ్యూనిటీ. దేశవ్యాప్తంగా మత్స్యకారులకు ఉండే ఇంపార్టెన్స్ని, మత్స్యకారులు సృష్టిస్తున్న సంపదని గుర్తించి, దాని అవసరాన్ని గుర్తించి మత్స్యశాఖను ఏర్పాటు చేసి ఇవాళ అనేక రకాల స్కీములు పెట్టి కొంత డబ్బులు చేస్తారు. కాకపోతే కోఆర్డినేషన్ లేకపోవడం, అవగాహన లేకపోవడం, ఇక్కడికే తృప్తి పడడం, ఏ సాల్లే అనే పద్ధతి ఎంత అంటే అంత చేసుకోవడానికి ఆస్కారం ఉంది. లైవ్ స్టాక్లో పోల్ట్రీ కానీ, డైరీ కానీ, గొర్రెల ఫామ్లు కానీ, మత్స్యక ఈ చేపలది కానీ మనం ఎంత ఇన్వాల్వ్ అయి చేసుకుంటే అంత సంపద ఉండేటువంటి ఆస్కారం ఉండేది. ఎందుకంటే కేవలం కొడెప చేపలు, జల్ల చేపలు కాదు కదా. ఇవాళ వేసిపోతే నీకు సంవత్సరానికి one kilo, one and half kilo, ఇక రెండు మూడు సంవత్సరాలు వెళ్తే ఇప్పుడు చెప్తున్నారు ఎంత పెద్ద దొరుకుతాయి అంటే పదిహేను కిలోల చేప కూడా దొరుకుతాయి అంటున్నారు. ఇవాళ మీకు అట్లా పెద్ద సంపద కాబట్టి, ఇన్ని చెరువులు మనకు వరంగా ఉన్నాయి కాబట్టి, ఉన్న ఊర్లో మనకు మంచి ఉపాధి ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీకు అన్ని రకాల మార్కెట్ ఫెసిలిటీస్ మీరు మీ డీడీ గారు, మీ డిఎఫ్ఓ గారు మీరు కనుక ఐడెంటిఫై చేస్తే ల్యాండ్స్ ఇవ్వండి, బిల్డింగ్లు కట్టించే జిమ్మదారి నాది. ల్యాండ్స్ మీరు పెట్టి ప్రపోజల్ పెట్టండి. ఇవ్వాలంటే మీరే వచ్చింది కాదు, మీరు ప్రపోజల్ పెట్టండి కలెక్టర్ గారు. ఎక్కడెక్కడ గవర్నమెంట్ మనం ఏమైనా కమ్యూనిటీ కోసం ఇస్తే వ్యక్తులకు ఇచ్చినట్టు కాదు. కొంతమంది ఏమనుకుంటారంటే కమ్యూనిటీ కోసం అడిగితే ఎందుకు ఇవ్వాలి, గవర్నమెంట్ అనేది వేరు, ప్రజలు వేరు కాదు. ప్రజలే గవర్నమెంట్, గవర్నమెంటే ప్రజలు అనేటువంటి భావన ఉండాలి. అలా మత్స్యకారులకు మనం ఇస్తాం, జాగిస్తాం అంటే ప్రజలకు ఇచ్చినట్టు లెక్క, గవర్నమెంట్ దగ్గర ఉన్నట్టు లెక్క, అది వ్యక్తులకు ఇచ్చినట్టు కాదు. కాబట్టి మీకు ఎక్కడెక్కడ భూముల అలొకేషన్ కావాలనో మీరు ప్రపోజల్ పెట్టండి. నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి అవి ఇప్పించే ఏర్పాటు చేస్తా, వాటి డబ్బులు పెట్టి కన్స్ట్రక్షన్ చేసేటువంటి ఏర్పాటు కూడా చేస్తాను.
ఇలా పిల్లలు వచ్చిండ్రు, వెనకటి రోజులు లేవు ఇప్పుడు. ఇవంతా హైబ్రిడ్ వ్యవస్థ. ఇదంతా మన వెనకట్లాగా ఉండే సాంప్రదాయకమైనటువంటి ఫిషరీస్ ఎప్పుడూ ఎగిరిపోయినాయి. ఇవాళంతా హైబ్రిడ్ వ్యవస్థ వచ్చింది. ఇవన్నీ మీకు ఈ బొమ్మ చేపలు లేకపోతే మీరు అంటున్న కొర్రమీను చేపలు కూడా ఈ మన ఇతర దేశాల నుంచి బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇతర దేశాల నుంచి బ్రహ్మాండంగా వస్తున్నాయి, పెంచుతున్నారు. కాబట్టి తక్కువ నీళ్ళలోనే ఎక్కువ చేపలు పెంచేటువంటి సిస్టమ్ కూడా వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసి ఇది ఉంది ఏడు లక్షలు కాదు యాభై లక్షల చేపలైనా పెంచుకునేంత ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే నీళ్లు పోవు కాబట్టి. జనరల్గా ఏముంటాయంటే ఊళ్ళల్లో ఎందుకంటే నీళ్లు నింపితే ఒక మూడు నెలలకు నాలుగు నెలలకు మెల్లమెల్ల మెల్లమెల్ల రిటైర్డ్ అయిపోయి మనకు ఎండాకాలం వచ్చినప్పుడు నీళ్లు తక్కువ అయిపోయి ఆ ఎండకు తట్టుకోలేక చచ్చిపోయింది. ఇలా శామీర్పేట చెరువు ఉంది, ఎప్పుడు గిట్టే ఉంటాయి. మళ్ళీ వచ్చే వర్షాకాలం కూడా కొంచెం తగ్గుతూ తగ్గొచ్చు నాలుగైదు ఫీట్లు, కానీ ఎప్పుడు ఇక్కడనే ఉండే ఆస్కారం. ఇప్పుడు ఏ మనం దీన్ని లెక్క కడితే ఎన్ని లక్షల చేపలు, యాభై లక్షల చేపలు వేసుకునేటువంటి ఆస్కారం ఉన్నటువంటి చెరువు కాబట్టి మంచిగా మీరు చేసుకోండి, తప్పకుండా మా సపోర్ట్ ఉంటుందని చెప్పి మనం చేస్తూ ఇవాళ మీకు ఈ చేప పిల్లలు వేసుకున్న ఒక పండుగ వాతావరణంలో మీ అందరికీ శుభాకాంక్షలు చేస్తూ సెలవు తీసుకుంటాం.
జై ఈటల, జై ఈటల.